Nine zero one eight double
B F B F గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. బిఎఫ్ డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏం డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్.
ये कौन सा मॉडल है?
ఓ చౌదా మోడల్.
क्या रेट है?
ఇది stepney tyre sir, running tyre వేసుకున్నాడు, సిల్ టైర్ ఉంది, స్టెప్నీ టైర్ ఇది.
अरे ले लेना, ये कितना खत्म होता भाई।
ఓ సాढ़े तीन में आती.
चौदह।
चौदह V D I diesel की गाड़ी है.
अबे चलाए उसको गाड़ी कहाँ से? अरे एक तो
డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఇది రన్నింగ్ టైరు, అక్కడ వేసింది స్టెప్నీ టైర్, పంక్చర్ అయినట్టుంది, చేంజ్ చేసి మార్చలేక అడుగుతుండు సార్. రివర్స్ సెన్సార్లు ఉన్నాయి బండికి. డిక్కీకి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. మళ్ళీ చెప్పకపోతే ఇక భయాన్ని ఇచ్చి అది చూపెట్టి క్యాన్సిల్ చేస్తారు. డి డోర్ ఒరిజినల్, టైర్లు ఓకే. ఈ డోర్ కూడా ఒరిజినల్. నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అరవై ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు, అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మారుతి స్విఫ్ట్ DZIRE VDI డీజిల్ బండి. కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది సార్ బండి. ఒక్కటి సిల్ టైర్ ఉంది, మిగతా టైర్లు అన్నీ ఫిఫ్టీ లోపే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, ముంగటి బంపర్ రీప్లేస్ అయింది. Left side chassis okay, left side apron okay. Bonnet original, showroom నుంచి వచ్చిన బానట్. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. Right side apron, A B S brake, right side లోపల చేసి ఓకే ఉంది. ఇంజన్ ఒరిజినల్, ఇంజన్ ఎక్కడ పాన పెట్టలే, ఆయిల్ లీకేజ్ ఏం లేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకా అరవై ఏడు అంటే ఇంకా డెబ్బైకి డెబ్బై ఐదు ఎనభై వేల కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. దా ఇది సార్, ఇక్కడ ముంగటి బంపర్కి ఇక్కడ గీత పడ్డది సార్. ఈ బంపర్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది కాదు, రిప్లేస్ అయింది. రెండు సైడ్లు బంపర్కి చిన్న గీతలు ఉన్నాయి. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సెవెంత్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ మేమే ఒక కస్టమర్కు బండి అమ్మినాం. అంటే మనోళ్ళు ఉంటారు అట్లా, అందుకోసం క్లియర్గా చెప్తున్నా. ఆయన బండి ఎప్పుడైతే కొన్నాడో అప్పటి నుంచి బంధువులు బాగా మంది, దోస్తులు బాగా మంది తయారయ్యారట. అలా బండి కొన్న నుంచి వాళ్ళ ఇంట్లో రోజు గొడవలేనట. అన్న నీకు దండం పెడతా, పదివేలు లాస్ అయినా పర్లేదని బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టి అమ్ము అని. అందుకే వీడియో ఎత్తున్నా. మేము అమ్మిన పేపర్ కూడా ఉంది మా దగ్గర, ఆయన పేపర్ కూడా మాకే ఇచ్చిపోయిండు. పాపం బాగా అమాయకుడు, మంచి మనిషి. మా దగ్గర బండి కొనుక్కున్నాడు, మంచి బండి ఇచ్చినాం అన్నాడు. అక్కడ మెకానిక్లకు కూడా చూపెట్టుకున్నాడు హైదరాబాద్లో. అందరు బాగా చాలా బాగుందన్న, మంచి బండి తెచ్చినావు, గిట్లుంటాయి రమేష్ అన్న బండ్లు అని కూడా చెప్పిర్రు. అంత ఓకే అయింది. కానీ ఎప్పుడైతే ఈయన ఇంటికి బండి తీసుకొని పోయి ఇంటికాడ పెట్టుకున్నాడో అప్పటి నుంచి పాత దోస్తులు, కొత్త దోస్తులు, ఫ్యామిలీ మెంబర్స్, అటు అత్తగారి చుట్టాలు, ఇటు మామగారి చుట్టాలు అందరు రావాలి, కారు అడగాలి, తీసుకొని పోవాలి. ఆయన సొంతంగా తిరిగింది ఒక రెండు మూడు వేల కిలోమీటర్ తిరిగి ఉంటాడు. కానీ దోస్తులే ఎక్కువ తిరిగిర్రు, చుట్టాలు ఎక్కువ తిరిగిర్రు అన్న ఇది ఇంటికాడ ఉంటే నాకు బాగా ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు, ఎవడు కొండవో ఏం చేస్తున్నా నా భయంకు తెల్లని దాకా నిద్ర పడుతుంది అన్న, ఈ టార్చర్ వద్దు. ఏమనుకోకురి, ఆయన చెప్పినప్పుడు అట్లా అనిపించింది కాబట్టి చెప్పిన, అందుకోసం మళ్ళీ చెప్తున్నా. ఇది మారుతి స్విఫ్ట్ DZIRE VDI రెండు వేల పదిహేను ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదకొండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై నాలుగు పదో నెల వరకు బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒక టైర్ సిల్ టైర్ ఉన్నాయి, మిగతా నాలుగు టైర్లల్లో ఫార్టీ పర్సెంట్ రెండు ఉన్నాయి, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెండు టైర్లు ఉంటాయి. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీసు మారలేదు. ఓన్లీ బంపర్ కాడ ఒక గీతలు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. వెనకాల డిక్కీకి చిన్న డెంట్ ఉంది. అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు, యాక్సిడెంట్ బండి కాదు, ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఈ ముంగటి బంపర్ అంటే కామన్ హైదరాబాద్ బండే, హైదరాబాద్ కస్టమరే కొండవేయండు, మళ్ళీ హైదరాబాద్ కస్టమరే మళ్ళీ మన దగ్గర తీసుకొచ్చిండు. అందుకే నేను ఇప్పుడు దీన్ని యూట్యూబ్లో వీడియో అమ్మకానికి పెడుతున్నా. కస్టమర్ ధర ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండు. రెండు వేల పదిహేను ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదకొండో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Swift Dzire V D I twelve forty eight C C diesel engine ఇది. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
నా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, నార్మల్ ఏసీ ఉంటుంది. కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఇంకా మనం డెబ్బై ఐదు వేలు తిరిగేదాకా టైమింగ్ చైన్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. లీటర్కు డీజిల్ మైలేజ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ ఆప్షన్ కూడా ఉంది, లోన్ కూడా పెట్టుకోవచ్చు. లోన్ పెట్టుకుంటే అంటే మేము లోన్ పెట్టియాం సార్, మీరు లోన్ పెట్టుకుంటే అంటే మేము బ్యాంక్ వాళ్ళు అందరిని పిలుస్తాం. వాళ్ళు మీకు ఏ బ్యాంక్ వాళ్ళు సూట్ అయితే ఆ బ్యాంక్ వాళ్ళతో మీరే మాట్లాడుకోవాలి. లోన్ అయినా కాకుండా మీరు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఓనర్ సీసీ పేపర్ మనకి ఇస్తాడు, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకుండా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాలుగు రోజులకు అన్న బండి నీ దగ్గర ఉన్నాయి, పైసలు నీ దగ్గర ఉట్టి కాగితాలు ఇచ్చినావు నాకు, నాకు ఈ లోన్ వత్తలేదు ఏమత్తలేదు, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్, బండి నాది కదా సార్, నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. టీఎస్ జీరో ఎయిట్ బండి నెంబర్. కస్టమర్ ధర ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండు. బండికి ఒకవేళ మీరు టైర్లు వేసుకుంటా అంటే ఒక ఒక్క టైర్ వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే ఒక టైర్ సిల్ టైర్ ఉంది, అది ముంగటేసుకొని మిగతా సిక్స్టీ పర్సెంట్ ఉన్న టైర్లు రెండు వెనకేసుకోవచ్చు. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఒక బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుండు. Two thousand fifteen November registration, two thousand thirty November వరకు జీవితకాలం ఉంటుంది. Two thousand twenty four October దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. Maruti Swift Dzire V D I twelve forty eight C C diesel engine, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. కస్టమర్ ధర ఐదు లక్షల ఎనభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉంది, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీరు పదివేలు కమిషన్ ఇవ్వాలి, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
रात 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 ले आके एम जी एम जी।